సాధారణంగా ప్రకృతి ప్రసాదించే అన్ని పండ్లు ఆరోగ్యానికి మంచివే. రోజుకి ఒక యాపిల్ పండు తింటే డాక్టర్ దగ్గరకు వెళ్లే పనుండదు అంటారు. ఒక యాపిల్ మాత్రమే కాదు, ప్రకృతిలో లభించే పళ్లలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అవి మనుషులకే కాదు, పశుపక్షాదులకు కూడా మంచి ఆరోగ్యాన్నిస్తాయి. బొప్పాయితో ఆరోగ్యం మాత్రమే కాదండోయ్, అందానికి కూడా బొప్పాయి నంబర్ వన్గా పనిచేస్తుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. బొప్పాయి వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి చూద్దాం. బాగా పండిన బొప్పాయి చర్మం, జుట్టు, రోగనిరోధక వ్యవస్థ మొత్తానికి మేలు చేస్తుంది. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే కొన్ని సాధారణ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. బొప్పాయి పండు మీ చర్మాన్ని కాంతివంతంగా మార్చే శక్తి ఉంటుంది. అందుకే బొప్పాయి పండును face wash, face cream, face pack, body lotion లాంటి చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. విటమిన్లు, ఖనిజాలు, ఎంజైమ్లు బొప్పాయిలో పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి అధికంగా ఉంటుంది. బొప్పాయి మన శరీరంలోని అన్ని అవయవాలకు జీవితంలోని అన్ని దశలలో ప్రయోజనకరంగా ఉంటుందని ఎన్నో అధ్యయనాలు పేర్కొన్నాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. రెండు వేల పదమూడులో చేసిన ఓ అధ్యయనం ప్రకారం విటమిన్ ఏ, బి, సి అధికంగా ఉండే బొప్పాయి మనిషి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బొప్పాయి ప్రోటియోలైటిక్ ఎంజైమ్లను, papain, chymopapain, anti bacterial, antifungal, antiviral లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. ఇవి కడుపులో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. పొపైన్ ఎంజైమ్లో ప్రోటీన్ కరిగిపోయే గుణం ఉంటుంది. ఇవి మొటిమలను తగ్గించడంలో సహాయపడతాయి. డెడ్ స్కిన్ సెల్స్ను బొప్పాయి క్లియర్ చేస్తుంది. బొప్పాయిలో లోకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ముఖంలోని ముడతలను తగ్గించడంలో సహాయపడతాయి. బొప్పాయిలో లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ముఖం ముడతలను తగ్గించడంలో సహాయపడతాయి. రెండు వేల పదిహేడు అధ్యయనం ప్రకారం బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని తగ్గించడంలో సహాయపడతాయి. చర్మం మృదువుగా, కాంతివంతంగా, యవ్వనంగా ఉండడంలో ఉపయోగపడతాయి. బొప్పాయి చర్మంపై కాలిన గాయాలు, ఇతర చర్మ వ్యాధులకు సహజ నివారణగా పనిచేస్తుంది. బొప్పాయి చర్మానికి మంచి మాయిశ్చరైజర్ కూడా. పొడిబారిన చర్మానికి తిరిగి సహజ తేమను తేవడంలో సహాయపడుతుంది. బొప్పాయి గుజ్జును మీ చర్మంపై క్రమం తప్పకుండా పూయడం వల్ల చర్మం మృదువుగా మారుతుంది. దాని సహజ కాంతిని తిరిగి తీసుకురావడానికి సహాయపడుతుంది. బొప్పాయి గుజ్జు మీ ముఖానికి సహజ బ్లీచ్లా పనిచేస్తుంది. బొప్పాయి మీ చర్మపు ట్యాన్ను వదిలించుకోవడానికి సహాయపడుతుంది. ఇందులోని పొపైన్ ఎంజైమ్ మొటిమలు, మచ్చలు లేదా నల్లబడిన మోచేతులు, మోకాళ్ల వంటి ముదురు చర్మాన్ని మృదువుగా చేస్తాయి.